ఇక ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న అన్నట్టుంది కాంగ్రెస్ పరిస్థితి అని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఎప్పుడు నెరవేరుస్తారంటూ నిలదీశారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ముందు 5 డిమాండ్లను పెట్టారు.
తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువు తీరి 6 నెలలు అవుతుండటంతో ఇప్పుడు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ దూకుడు పెంచింది. ఎన్నికల ముందు ప్రజలకు అలవికని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత హామీలనే కాదు ప్రజల సమస్యలను కూడా పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపణలు చేశారు. 6 గ్యారంటీల్ని ఎన్నికల ప్రచారంలో ఊతరగొట్టిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి రాగానే వాటిని గాలికొదిలేసిందని మండిపడ్డారు. సోమవారం నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఆయన సుదీర్ఘంగా ప్రసంగించారు. ప్రధానంగా 5 డిమాండ్లను కాంగ్రెస్ సర్కార్ ముందు పెట్టారు హరీష్ రావు.
డిమాండ్ నెంబర్ 1, గ్రూప్ 1లో 1:100 చొప్పున మెయిన్స్ పరీక్షలకు పిల్లల్ని అనుమతించాలి. డిమాండ్ నెంబర్ 2, గ్రూప్ 2లో 2000 ఉద్యోగాలు పెంచి, గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు పెంచి గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. Demand number 3, exam to exam మధ్య 2 నెలల గ్యాప్ ఉండాలని చెప్పి ఆ రోజు మీరు ఇచ్చిన మాటను అమలు చేయాలని, ఇప్పటికే ఇచ్చిన తేదీలు వాటిని మార్చి ఎగ్జామ్ టు ఎగ్జామ్ 2 నెలలు వ్యవధి ఉండే విధంగా ఇచ్చిన మాట నిలుపుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిమాండ్ నెంబర్ 5, 2 లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి 6 నెలలైనా ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు. ఆ 2 లక్షల ఉద్యోగాలు వచ్చే 6 నెలల్లో ఎలా నింపబోతున్నారు? ఆ జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి ఆనాడు ఇచ్చిన మాట ప్రకారంగా వచ్చే 6 నెలల్లో 2 లక్షల ఉద్యోగాల నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ నెంబర్ 5, ఆ రోజు 25,000 ఉపాధ్యాయ ఖాళీలు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా 25,000 ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి మెగా డిఎస్సి నిర్వహించాలని, ఇప్పటికే మీరు ఇచ్చిన 11,000 ఉద్యోగాలను 25,000కు పెంచి మరి డిఎస్సి నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
నిరుద్యోగులు తమ పార్టీ కార్యాలయానికి చేరుకుని మొరపెట్టుకుంటున్నారని, ఎన్నికల్లో పబ్బం గడుపుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను రెచ్చగొట్టిందన్న హరీష్, కాంగ్రెస్ పార్టీ తమ పని కాగానే వారిని పట్టించుకోవడం మానేసిందన్నారు. తమకు న్యాయం చేయాలని వారంతా ఇప్పుడు బీఆర్ఎస్ ను సంప్రదిస్తున్నారని, వారి పక్షాన తాము ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామని చెప్పారు హరీష్ రావు. 25,000 టీచర్ల పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం 11,000 పోస్టుల భర్తీకి మాత్రమే డిఎస్సీ నిర్వహించడమేంటని ఆయన నిలదీశారు. అలాగే గ్రూప్ 1 పోస్టుల భర్తీలో 1:100 పద్ధతిలో ఇంటర్వ్యూలకు పిలవాలని డిమాండ్ చేశారు ఆయన. గతంలో మల్లు భట్టి విక్రమార్క కూడా ఇదే డిమాండ్ను చేశారని చెప్తూ ఆ వీడియోను ప్రదర్శించారు ఆయన.
ఈరోజు మీ ముందు అసెంబ్లీలో ఆయన మాట్లాడిన వీడియో కూడా చూపిస్తాం.
సరే, చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. 1:50 వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. 1:50 కాకుండా 1:100 ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు బాగుంటాయి కాబట్టి దయచేసి 1:100 ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
తాము అధికారంలోకి వస్తే 2 పెన్షన్లు ఇంటింటికి ఇస్తామని, అవ్వతాతలకు ఇస్తామని గొప్పలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్ కన్నా అదనంగా ఇస్తామని ప్రకటించిందని కూడా గుర్తు చేశారు. అయితే 2 నెలలుగా పెన్షన్ ఎగ్గొడుతుందని కూడా ఆరోపించారు. కేసీఆర్ హయాంలో ఎన్నడూ పింఛన్లు ఆగలేదని అవ్వతాతలు తమతో చెప్పుకున్నారని హరీష్ తెలిపారు. ఆసరా పింఛన్లు వెంటనే అమలు చేయాలన్నారు. ఇటీవలే ఏపీలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం తొలి సంతకం పింఛన్లపైనే పెట్టడమేగాక అందరికీ పంపిణీ చేస్తుందని, పక్క రాష్ట్రంలో సాధ్యమైనప్పుడు ఇక్కడ ఎందుకు వీలుపడదని ప్రశ్నించారు.
పక్కనున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి ముఖ్యమంత్రి గారు అక్కడ ఇచ్చిన మాట ప్రకారంగా పెన్షన్ 4,000 రూపాయలకు పెంచారు. 4,000 రూపాయలకు మొదటి సంతకం చేశారు. మొదటి సంతకం చేస్తానన్నారు, మాట ప్రకారంగా చేశారు. మరి మీ మొదటి సంతకం ఏమైంది? డిసెంబర్ 9 నాడే సంతకం పెడతాం, 4,000 పెన్షన్ ఇస్తామన్నారు కదా. కనీసం ఆంధ్రప్రదేశ్ను చూసైనా నేర్చుకోండి, కళ్ళు తెరవండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్లో సాధ్యం అవుతుంది ఎట్లా, తెలంగాణలో కాదెట్లా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఏపీలో ఇస్తున్నట్టు 6 నెలల బకాయిలతో కలిపి అవ్వతాతలకు 16,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
డిసెంబర్ నుంచి ఇప్పటికి 6 నెలలు గడిచిపోయింది. అంటే 6 రెండ్ల 12,000 రూపాయలు ప్రతి అవ్వాతాతకు, రాష్ట్రంలో వృద్ధులైన పేదలకు, ఆసరా పెన్షన్దారులకు ఒక్కొక్కరికి 12,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డది. ఆ 12,000 ప్లస్ ఈ జూన్లో ఇచ్చే 4,000 కలిపి 16,000 రూపాయల పెన్షన్ డబ్బులు ఈ ఆసరా పెన్షన్దారులకు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ప్రజా సమస్యలపైనే తాను ప్రెస్ మీట్ పెట్టానని చెప్పిన హరీష్ రావు చివర్లో తాను పార్టీ మారుతున్నట్టు జరుగుతున్న ప్రచారంపై సీరియస్ అయ్యారు. ఇకపై ఎవరైనా ఇష్టం వచ్చినట్టు రాస్తే వారిపై లీగల్ యాక్షన్ తీసుకుంటా అంటూ వార్నింగ్ ఇచ్చారు.
ఈ తంబులు అంటారట కదా వాటిని, నాకు కుదరదు. తంబు నెయిల్స్ కోసం సెన్సేషనల్ హెడ్డింగ్స్ పెడుతున్నారు. హరీష్ రావు బీజేపీలోకి పోయిండని, హరీష్ రావు కాంగ్రెస్లోకి పోయిండని, ఇంకేందో అయిండని, వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండని, ఇవన్నీ అనవసరంగా మీ వ్యూస్ కోసమో బ్రేకింగ్ల కోసమో ఇట్లా ఒక నాయకుడి నిబద్ధత మీద, ఒక నాయకుడిని క్రెడిబిలిటీని మీరు వాడుకోవడం అనేటువంటిది మంచిది కాదు. I appeal to all the media houses, particularly social media, ఇలాంటివి మానుకోండి. నేను కూడా ఇంకా తప్పని పరిస్థితి, భవిష్యత్తులో ఇట్లాంటి రిపీట్ అయితే అవసరమైతే లీగల్ నోటీసులు ఇవ్వడానికి, చట్టపరమైన చర్యలకు కూడా వెనుకాడమని నేను వారికి తెలియజేస్తా ఉన్నా.
6 గ్యారంటీలతో పాటు ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ భారీగానే కసరత్తు చేస్తుంది. అయితే రైతు రుణమాఫీ ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారింది. దీనికోసం నిధులు సమకూర్చుకోవడంలో భాగంగా మిగతా హామీలను పక్కన పెట్టినట్టు కనిపిస్తోంది ఇప్పుడు.